అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇటీవల పి గన్నవరం మండలం చాకలపాలెంలో వైఎస్ఆర్సిపి కోనసీమ అంబేద్కర్ జిల్లా అధ్యక్షుడు, మాజీ శాసనసభ్యుడు చిర్ల జగ్గిరెడ్డి గారు, అమలాపురం పార్లమెంట్ వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ గారు చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, లోకేష్ గారి పైన, కూటమి ప్రభుత్వం పైన ఇష్టం వచ్చినట్లు అవాస్తవాలతో, అబద్ధాలతో చెలరేగిపోయారు. వీళ్ళిద్దరికీ నేను ఒకటే సవాలు విసురుతున్నా, మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే నాతో డిబేట్కు రమ్మని సవాలు చేస్తున్నా, సవినయంగా సవాలు చేస్తున్నా. ఏడాది కూటమి పాలన నేను వివరిస్తాను. మీ ఐదేళ్ల పాలన గురించి మీరు చెప్పుకోవచ్చు. ఆల్రెడీ ప్రజలు మీ ఐదేళ్ల పాలనపై పదకొండు సీట్లిచ్చి తీర్పిచ్చి మీకు శిరచ్ఛేదం చేశారు. అయినా మీకు సిగ్గు ఎగ్గు లేకుండా సొల్లు కబుర్లు చెప్పడం అలవాటైపోయింది. అబద్ధాలు మీ డిఎన్ఏగా మారిపోయాయి. ఆపండి. ఇది కోనసీమ కూటమికి అడ్డా. మీ ఆటలు ఇక్కడ సాగవు. మీ పాత పాటలు, రోత మాటలు ఇక్కడ వినడానికి ఎవరు సిద్ధంగా లేరు. చెవులో పువ్వులు కూడా ఎవరూ పెట్టుకోలేదు. ఏమండి జగ్గిరెడ్డి గారు, మీరొక దళిత ద్రోహి. మీ ఊళ్ళో, మీ ఇంటి పక్కనటువంటి దళిత వాడలో కొంతమంది దళిత యువకులు అంబేద్కర్ బొమ్మ పేపరు ప్లేట్లపై చిత్రించి వాటిలో టిఫిన్ పెట్టి తిన్న తర్వాత ఎంగిలి ప్లేట్లను చెత్త కుండీలో వేస్తున్నారని బాధపడి అట్లా చేయడం తప్పు అని వారించబోతే అది మీకు నేరం అనిపించి, వాళ్ళు మీకు దేశద్రోహులనిపించి, రాజద్రోహులనిపించి ఆ దళిత యువకులపై రాజద్రోహం కేసులు పెట్టించి, జైల్లో పెట్టించి, బెయిలు రాకుండా చేసి, వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా చేసి, ఉపాధి లేకుండా చేసి, భవిష్యత్తు లేకుండా చేసి వాళ్ళ జీవితంతో ఆడుకున్నారే. మీకు ఓట్లేసినందుకు, మీకు అండగా నిలబడినందుకు, మీ ఇంట్లో పనిచేసినందుకు, మీ పొలంలో పనిచేసినందుకు ముక్కు పచ్చలారని దళిత యువకుల జీవితాల్ని నాశనం చేశారే. ఇది మీ ట్రాక్ రికార్డు కాదా? ఏమిటి ఏడాది గడవగానే ఏదో సుమతీ శతకం వల్లిస్తున్నారు?
నాలుగు వాన్ల కురవగానే నత్త నాంచారైపోయినట్టు నటించేస్తున్నారు. కోనసీమకు ఈజిప్టు పిరమిడ్లు ఎవరు తెచ్చారయ్యా? తమరు కాదా ఈ సెట్టింగ్స్ పరిచయం చేసింది కోనసీమ ముఖదారం రావులపాలెనికి? ఇసుక కొండలను తెచ్చి అనకొండగా మారింది తమరు కాదా? వందల వేల కోట్లు దిగమింగలేదా? ఉచిత ఇసుక పాలసీని రద్దు చేసింది మీ ప్రభుత్వం కాదా? దగాకోరుకు ఇసుక పాలన తీసుకొచ్చి అనేక మంది భవన కార్మిక కా భవన నిర్మాణ కార్మిక సోదరుల కడుపు కొట్టింది మీ ప్రభుత్వం కాదా? ఇసుక కొండల్ని, ఇసుక పిరమిడ్ల్ని కోనసీమకు పరిచయం చేసింది తమరు కాదా? తమ ఇలాకా కాదా? తమ కొత్తపేటలో కాదా? గౌరవనీయ వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుల వారు చిర్ల జగ్గిరెడ్డి గారు దీనికి ముందు సమాధానం చెప్పండి. మట్టి దిగమింది దిగమింగింది తమరు కాదా? మట్టి మాఫియా తమరు కాదా? మట్టి తిన్న మన్ను తిన్న పాము తమరు కాదా? ఎవరింకా చూసుకోండి మీ ట్రాక్ రికార్డు, మీ గత చరిత్ర, ఐదేళ్ల మీ గత చరిత్ర. ప్రజల తలలపై నడిచారు మీరు, నేల మీద నడలేదు. దురహంకారం, మీకున్న దురహంకారం ఈ కోనసీమలో ఏ ప్రజాప్రతినిధికి, ఏ పార్టీ ప్రతినిధికి లేదు. అంత గర్విష్టి మీరు. మీ వల్ల నష్టపోని వర్గం ఉందా? మీ వల్ల నష్టపోని కులం ఉందా? మీ వల్ల నష్టపోని వ్యక్తి ఉన్నాడా? వ్యవస్థ ఉందా? అందరితో ఆడుకున్నారు, అందిన కాడికి దోచుకున్నారు. ఆఖరికి ఖరీదైన ఖాళీ బ్రాందీ సీసాలను రీఫిల్లింగ్ చేసి రంగు నీళ్లు, యాసిడ్ నీళ్లు పోసి రాష్ట్రం అంతా మందుని అమ్మారంటే, కోనసీమ అంతా అమ్మారంటే అది మీ ఘనకార్యం కాదా? ఒక కుటీర పరిశ్రమ పరిశ్రమలాగా దొంగ మందు తయారీ కేంద్రాలు మీరు నడిపారంటే, బాట్లింగ్ యూనిట్లు పెట్టారంటే అది తమర కొత్తపేటలో జరగలేదా? తమ ఏలుబడిలో జరగలేదా? చిర్ల జగ్గిరెడ్డి గారు ఏం మాట్లాడతారు మీరు? అంతెందుకండి మీ గొప్పతనం ఊరికే చెప్తారు. ఆఫ్టర్ ఆల్ ఐదు కిలోమీటర్ల రోడ్డుకి గుంతలు పూడ్పించలేకపోయారు మీరు ఐదేళ్లలో. కోనసీమ ముఖద్వారం రావులపాలెం నుండి ఆ మందేశ్వరుడు గుడి వరకు ఐదు కిలోమీటర్ల మేర మీ కొత్తపేట నియోజకవర్గంలో ఊబలంక గ్రామంలో మీ సామాజిక వర్గానికి చెందినటువంటి వందలాది క్లాస్ వన్ కాంట్రాక్టర్లు ఉండే ప్రాంతం ఊబలంక. అందరూ కుబేరులే, కోటీశ్వర్లే. వాళ్ళను తీసుకొచ్చి ఒక్క కాంట్రాక్టర్ని తీసుకొచ్చి ఒక్క గుంతలో ఒక్క తట్ట మట్టి వేయించిన చరిత్ర మీకుందా అని అడుగుతున్నా. ఎందుకు రాలేదు మీ క్లాస్ వన్ కాంట్రాక్టర్లు? ఎందుకు మీ మాటను నమ్మలేదు అంటే తమ ప్రభుత్వ హయాములో కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించరు, హైకోర్టుకెళ్ళి రిట్టు వేసుకోవాలి, అప్పుడు కూడా డబ్బులు ఇవ్వరు, జడ్జిమెంట్ ఇచ్చినా కూడా, హైకోర్టు చెప్పినా కూడా. అందుకే భయపడి కాంట్రాక్టర్లందరూ వలసపోయారు. కొత్తపేటలో ఊబలంకలో ఉన్న మీ సామాజిక వర్గ క్లాస్ వన్ కాంట్రాక్టర్లందరూ పక్క రాష్ట్రాలకు. ఇది మీ ట్రాక్ రికార్డ్. మీరిప్పుడు మాకు సుమతి శతకం చెబుతారు, భగవద్గీత బోధిస్తారు. చేసుకోండి స్వకుచమర్దనం మీ కార్యకర్తల దగ్గర. ఇంకా అబద్ధాలే చెప్పి వాళ్ళని పెడదోవ పట్టించండి. మీ పేరున్నాని ఏమో చీకట్లో కొన్ను కొడితే పోయి నరికేండ్రా రఫా రఫామని, మీరేమో రఫా రఫా చింపేయండ్రా అని మీరు. ఏముంది మీ ఘనకార్యం? మీ విశ్వరూపేమో ఒక సీఐని బెదిరిస్తాడు. ఒక దళిత ప్రజాప్రతినిధి అయి ఉండి, మాజీ ప్రతినిధి అయి ఉండి, ఒక దళిత అధికారి అయినటువంటి అమలాపురం రూరల్ సీఐని బెదిరిస్తాడు. నిన్ను వీఆర్లో పెట్టిస్తా, నిన్ను జైల్లో పెట్టేస్తా, నీ ఉద్యోగం పీకేస్తా. ఇది కొడుకుతో ఒక దళితుడిని చంపించాడు, వాణ్ణి మీ పక్కన కూర్చోబెట్టుకుంటారు. మీరు నీతులు మాట్లాడతారు. మీరు ముగ్గురు కలిసి కోనసీమను పరిపాలిస్తారు. కొడుకు అమలాపురం ఇన్ఛార్జ్, తండ్రి ఏమో పార్లమెంట్ ఇన్ఛార్జ్, తమరేమో జిల్లా అధ్యక్షులు, కొత్తపేట ఇన్ఛార్జ్. ఎవరు నమ్ముతారు మీ మాటలు? ఏడాదిలో ఎన్ని విజయాలు, ఎన్నెన్ని విజయాలు. నాలుగు వేల పింఛను ఇచ్చాం, అన్నా క్యాంటీన్లు తెరిచాం, అన్నం పెడుతున్నాం, ఇరవై ఏడు వేల కిలోమీటర్ల రోడ్లు బాగు చేశాం, రన్వేల్లాగా మార్చాం. తల్లికి వందనం పిల్లలందరికీ ఇచ్చాం, బడికెళ్ళిన ప్రతి పిల్లాడికి పిల్లకి ఇచ్చాం. అరవై ఏడు వేల ఇరవై అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల విద్యార్థులకు అందించాం. కొత్తగా ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళకి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళకి కూడా అందించాం. అందరికీ ఇస్తానని చెప్పి ఒకళ్ళకే ఇచ్చింది మీరు కాదా? కేవలం నలభై ఐదు లక్షల మందికే ఇచ్చింది మీరు కాదా?
ఐదు వేల కోట్లు మాత్రమే ఇచ్చింది మీరు కాదా? ఈవేళ పదివేల తొంభై ఒక్క కోట్లు తల్లికి వందనం పంచిపెట్టింది కూటమి ప్రభుత్వం. ఏం కావాలి ఇంకా? సూపర్ సిక్స్లో మేము చెప్పినవి అన్నీ అమలవుతున్నాయి. రెండు కోట్ల మంది ఇప్పటికే ఉచిత గ్యాస్ని పొందారు లబ్ధిగా. రాబోయే రోజుల్లో సంవత్సరానికి మూడు సిలిండర్లకి మూడు వేల రూపాయలు అకౌంట్లో వేస్తాం. వాళ్ళు గ్యాస్ తీసుకుంటారు, వినియోగించుకుంటారు, ఆ డబ్బుల్ని వేరే విధంగా సంసారంలో పెట్టుకుంటారో వాళ్ళ ఇష్టం. ఆడబిడ్డ నిధి రాబోతుంది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఆగస్టు పదిహేనున రాబోతుంది. మీరు రైతు భరోసా అని చెప్పి పన్నెండు వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేల్లో ఆరు వేలు తెగ కోసి కేంద్రం ఇచ్చే ఆరు వేలు కలిపి పన్నెండు వేలు ఇచ్చాం. మేము పద్నాలుగు వేలు, కేంద్రం ఇచ్చే ఆరు వేలు, ఇరవై వేలు ఇవ్వబోతున్నాం. ధాన్యం కొన్న ఇరవై నాలుగు గంటల్లో డబ్బు ఇచ్చాం, టార్పాలిన్లు ఇచ్చాం, సంచులు ఇచ్చాం. ఈ రబీ పంటకు ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు వందల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో సకాలంలో జమ చేశాం. ఒక్క రూపాయి కూడా బకాయి లేదు. పదహారు వందల యాభై కోట్లు బకాయి పెట్టిపోయారు మీరు, మేము చెల్లించాం. విద్యార్థులకు బకాయి పెట్టిపోయారు, మేము చెల్లించాం. లక్ష నలభై వేల కోట్లు బకాయి పెట్టిపోతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చుకుంటా వస్తున్నాం. మీరు చేసిన విధ్వంసం, మీరు చేసిన గాయం మాన్పుకుంటూ, మార్చుకుంటూ, వ్యవస్థల్ని బలోపేతం చేసుకుంటూ, సంపద సృష్టిస్తూ, అభివృద్ధి చేస్తూ, సంక్షేమాన్ని అందిస్తూ ప్రజల గుండెలలో చొచ్చుకుపోతుంది కూటమి ప్రభుత్వం. రాజధాని నిర్మాణం, పోలవరం నిర్మాణం, ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు సాధించిన ఘనత ఏడాదిలో ఒక్క కూటమికే సాధ్యం. ఇది మా చరిత్ర, ఇది మా ట్రాక్ రికార్డు. దమ్ముంటే రండి, దుమ్ము లేపేస్తాం. మీ సొల్లు కబుర్లు ఆపకపోతే మీ నోటికి తాళాలు ఎలా వేయాలో మాకు తెలుసు. ఖబర్దార్.